Hi friends, welcome to T F C Media Planet Leaf. ఈ ప్రపంచంలో ప్రస్తుతం మనుగడలో ఉన్న ఏకైక అత్యంత పురాతన నాగరికత, భూమిపై వెలసిన తొలి నాగరికత హిందూ సనాతన ధర్మమే. ఈ విషయాలను నిర్ధారిస్తూ ఎన్నో పరిశోధనలు కూడా ఈ మధ్యకాలంలో వెలువడ్డాయి. అయితే నేడు హిందువులు ఎక్కడ ఎక్కువగా ఉన్నారు, వారి రాజ్యం ఏది అని ప్రశ్నిస్తే ఠక్కున భారతదేశం పేరే చెబుతారు. అంతేకాకుండా నేపాల్ కూడా దాదాపు హిందూ దేశమే అని పేర్కొంటారు. కానీ అసలు మన దేశానికి ఖండానికి సంబంధం లేని ఇతర ఖండాలలో కూడా హిందూ రాజ్యాలున్నాయని, అక్కడి వారు ఆయా దేశాల ఆర్థిక స్థితిని కాకుండా రాజకీయ స్థితిని కూడా ప్రభావితం చేసే విధంగా ఉన్నారని, కొన్ని దేశాలకు ప్రధానులుగా కూడా పనిచేశారని మీకు తెలుసా? ఒక్క మాటలో చెప్పాలంటే ఆ దేశాలకు వెళితే మనం పరాయి దేశంలో ఉన్నామా లేక మన భారతదేశంలోనే ఉన్నామా అనే సందేహం కలగవచ్చు. మరి అటువంటి టాప్ ఫైవ్ హిందూ దేశాల గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొన్ని చారిత్రక ఆధారాల ప్రకారం ఆది కాలంలో ప్రపంచం మొత్తం సనాతన ధర్మం మాత్రమే ఉండేది. మాయన్, ఈజిప్షియన్ నాగరికతలు కూడా హిందూ మతం నుంచి ఉద్భవించినవే. ఇస్లాం మతానికి అడ్డాగా ఉన్న మధ్య ఆసియా దేశాలలో కూడా బయటపడుతున్న పురాతన హిందూ ఆలయాలను బట్టి ఒకప్పుడు అక్కడ కూడా హిందూ మతం ఉండేది. ఇక ఆధునిక కాలంలోకి వస్తే ఒకప్పుడు మనది అఖండ భారతం అవ్వడం చేత మన చుట్టూ ఉన్న బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, మయన్మార్, ఇండోనేషియా, నేపాల్ వంటి ఎన్నో దేశాలలో హిందూ మతం ఒకప్పుడు శోభాయమానంగా భాసిల్లేది. అయితే కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ప్రస్తుతం ఆయా దేశాలలో హిందువుల పరిస్థితి, వారి శాతం గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆధునిక కాలంలో ఒకప్పుడు బ్రిటిష్ వాడు ఆక్రమించిన కారణంగా కానీ, ఈ సాఫ్ట్వేర్ యుగంలో వస్తున్న ఉద్యోగ అవకాశాల వల్ల కానీ భారతీయులు బ్రిటన్, అమెరికా, కెనడా, జర్మనీ అంటూ చాలా దేశాలలో పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. ఒకప్పుడు మనల్ని బానిసలుగా చేసుకుని పాలించిన బ్రిటన్ని మొన్నటి వరకు రిషి సునక్ అనే భారతీయుడు పాలించిన విషయం కూడా తెలిసిందే. ఇక అమెరికాలో కూడా భారతీయ మూలాలున్న కమలా హ్యారిస్ ఆ దేశ అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న వారిలో ఒకరు. ఇప్పుడు నేను చెప్పబోయే దేశాలలో ఉన్న హిందువులు బ్రిటన్, అమెరికాలకు వెళ్ళి గుట్టుచప్పుడు కాకుండా మన ధర్మాన్ని పెద్దగా పాటించకుండా ఏదో జీవితాన్ని కొనసాగిస్తూ కాసుల కోసం బ్రతికేస్తున్న వారిలా కాదు, ఏకంగా అక్కడ హిందూ రాజ్యాలను స్థాపించారు వారు.
పెద్ద పెద్ద ఆలయాలను నిర్మించారు. మన ఆచార వ్యవహారాలను తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే పరాయి దేశంలో మరో భారతదేశాన్ని స్థాపించారు. అటువంటి దేశాలలో number five Trinidad and Tobago. ఈ ప్రపంచంలో ఉన్న మోస్ట్ పాపులర్ టూరిస్ట్ ప్లేస్లలో కరీబియన్ దీవులు కూడా ఉన్నాయి. దక్షిణ అమెరికా ఖండానికి దగ్గరగా అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న ఈ దీవుల సముదాయంలో ఉన్న ఒక ద్వీప దేశమే ఈ ట్రినిడాడ్ అండ్ టొబాగో. అంత సుదూర ప్రాంతంలో ఉన్న ఆ దేశంలో హిందువుల పర్సంటేజ్ అక్షరాల ఇరవై నాలుగు శాతం. ఒక విధంగా చెప్పాలంటే ఆ దేశంలో రెండవ అతిపెద్ద మతం హిందూ మతం. అక్కడ మన భారతదేశంలో లాగానే ఎన్నో ఆలయాలను నిర్మించి మన సంస్కృతి సంప్రదాయాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నారు. నేడక్కడున్న హిందూ జనాభా ఆ దేశ రాజకీయ పరిస్థితులను కూడా ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నారు. అయితే అంత దూరం మన వాళ్ళు ఎలా వెళ్లారనే సందేహం రావచ్చు. దానికి కారణం బ్రిటిష్ ప్రభుత్వం అని చెప్పాలి. వారు పంతొమ్మిదవ శతాబ్దం ఆదిలో మన దేశాన్ని ఆక్రమించుకున్న తరువాత ప్రపంచంలో ఉన్న ఇతర ప్రాంతాలలోని బ్రిటిష్ కాలనీలలో వివిధ పనులు చేయడానికి భారతదేశం నుంచి ఎంతో మందిని బానిసలుగా, కాంట్రాక్ట్ కూలీలుగా తీసుకువెళ్ళి అక్కడ తమకు కావలసిన పనులు చేయించుకునేవారు. ఆ విధంగానే పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో ట్రినిడాడ్ అండ్ టొబాగోలో ఉన్న చెరకు తోటల్లో పనిచేయడానికి పెద్ద ఎత్తున భారతీయులను లేబర్గా తీసుకెళ్లారు. వారిలో కొంతమంది కాంట్రాక్ట్ పద్ధతిలో కూడా వెళ్లారు. అలా వెళ్లిన వారిలో చాలామంది అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ట్రినిడాడ్ అండ్ టొబాగోలో హిందుత్వాన్ని రెండవ అతిపెద్ద స్థానానికి చేర్చారు. Number four, Fiji. Hindu సంతతి అధికంగా ఉన్న మరో దేశం ఫిజీ. ఈ దేశం ఆస్ట్రేలియాతో పాటు దాని చుట్టుప్రక్కల ఉన్న అనేక చిన్న చిన్న ద్వీప దేశాలతో కలిపి పెట్టిన ఓషియానా అనే ఖండంలో ఉంది. కేవలం ఏడు వేల చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉన్న ఈ చిన్నపాటి ద్వీపదేశంలో దాదాపు తొమ్మిది లక్షల మంది జనాభా నివసిస్తుండగా వారిలో దాదాపు ఇరవై ఎనిమిది శాతం హిందువులే అని ఆ దేశ అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో నాటి బ్రిటిష్ ప్రభుత్వం ఫిజీలో ఉన్న తమ చెరకు తోటల్లో కూలీలుగా పనిచేయడానికి భారతదేశం నుంచి అనేక మందిని తీసుకువెళ్లారు. అలా పంతొమ్మిది వందల పంతొమ్మిది నాటికి ఫిజీ దేశానికి కూలీలుగా వెళ్లిన హిందువుల సంఖ్య దాదాపు అరవై వేలకు చేరుకుందని కొన్ని అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. అలా వెళ్లిన వారు అక్కడ మహాసమూహంగా మారి ఆ దేశంలో రెండవ అతిపెద్ద జాతిగా మారడమే కాకుండా ఆ దేశ రాజకీయాలను సైతం ప్రభావితం చేసే స్థాయికి చేరుకున్నారు. Number three, గుయానా. హిందువులు అధికంగా ఉన్న దేశాలలో దక్షిణ అమెరికా ఖండంలో గల గుయానా అనే మరో దేశం కూడా ఉంది. ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఈ దేశానికి కూడా హిందువులు వెళ్ళడానికి కారణం బ్రిటిష్ పాలనే. పద్దెనిమిది వందల ముప్పై మూడు నుంచి నిరవధికంగా హిందూ బానిసల వలస జరగగా పంతొమ్మిది వందల పద్దెనిమిది వచ్చేసరికి వారి సంఖ్య అక్షరాల మూడు లక్షల నలభై ఒక్క వేల ఆరు వందల మందికి చేరిందని గణాంకాలు చెబుతున్నాయి. ఆ తరువాతి కాలంలో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినా గుయానా ప్రాంతం కూడా ఒక స్వతంత్ర రాజ్యంగా ఏర్పడినా తరతరాలుగా అక్కడ సెటిల్ అయిన చాలామంది హిందువులు ఆ దేశంలో ఉండటానికి మక్కువ చూపించారు. దాంతో నేడు ఆ దేశ జనాభాలో ఇంచుమించు ముప్పై ఒక్క శాతం మంది హిందువులున్నారు. ఇలా అక్కడ సెటిల్ అయిన హిందువులంతా ఆర్థికంగా బాగా నిలదొక్కుని ఆ దేశ రాజకీయాలలో కూడా తమ ప్రభావాన్ని చూపించుకున్నారు. అలా హిందూ సంతతికి చెందిన చెడ్డి జగన్ అనే ప్రముఖ రాజకీయ నాయకుడు ఆ దేశంలో ముఖ్యమంత్రిగా, ప్రధానిగా, రాష్ట్రపతిగా ఎన్నో పదవులు చేపట్టాడు. ఆయన బాటలోనే ఎంతో మంది హిందువులు గుయానా రాజకీయాలలో వ్యవహరిస్తున్నారు. Number two, Suriname. ముందు చెప్పుకున్న దేశంలాగానే హిందువులతో నిండి ఉన్న మరో దేశం సురినామే. ఈ దేశం కూడా దక్షిణ అమెరికా ఖండంలోనే ఉన్న మరో చిన్న దేశం. సురినామేకి కూడా బ్రిటిష్ వారు పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలం నుంచి హిందువులను కూలీలుగా తరలించడం జరిగింది. అలా వెళ్లిన వారు తొలినాళ్లలో అక్కడున్న తోటల్లో వివిధ కర్మాగారాలలో పనిచేయడం జరిగింది. ఆ తరువాత కాలంలో బాగా పెరిగిన హిందువుల సంఖ్య నేడు దాదాపు ఆ దేశ జనాభాలో ముప్పై రెండు శాతానికి చేరుకుంది. దాంతో అన్ని విధాలుగా హిందువుల బలం కూడా బాగా పెరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే నేడు ఆ దేశ అధ్యక్షుడు అక్కడే పుట్టి పెరిగిన ఒక హిందువు. అతని పేరు చంద్రికా ప్రసాద్. ఆయన్ని చన్ సంటోఖి అనే పేరుతో కూడా పిలుస్తారు. Number one, Mauritius. ఇక మన లిస్ట్లో టాప్ ప్లేస్లో నిలిచిన మరో హిందూ దేశం మారిషియస్. హిందూ మహాసముద్రంలో ఉన్న ఈ ఆఫ్రికన్ ద్వీప దేశం కూడా భారత్ తరువాత హిందూ సంతతి ఎక్కువగా ఉన్న మరో దేశం. ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఒకప్పుడు ఫ్రెంచ్ వారు ముందుగా హిందువులను బానిసలుగా తీసుకెళ్లగా ఆ తరువాత బ్రిటిష్ వారు ఆ పంథాన్ని కొనసాగించారు. ఇలా పంతొమ్మిది ఇరవైవ శతాబ్దాల మధ్యలో భారతదేశం నుంచి మారిషియస్తో పాటు అమెరికా ఖండంలో ఉన్న అనేక ద్వీపదేశాలకు వలస వెళ్లిన హిందువులు నేడు అక్కడ పెద్ద సంఖ్యలో స్థిరపడి ఉన్నారు. ప్రస్తుతం పర్యాటకానికి ఎంతో పేరుగాంచిన మారిషియస్ దేశంలో దాదాపు యాభై శాతం మంది హిందువులే ఉన్నారు. ఇక ఆర్థికంగా ఆ దేశంలో హిందువులదే ప్రధాన భూమిక అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే రాజకీయాలలో కూడా ఒక్క మాటలో చెప్పాలంటే ప్రస్తుతం ఆ దేశ ప్రెసిడెంట్ కూడా హిందూ మూలాలకు చెందిన పృథ్వీరాజ్ సింగ్ రూపన్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.